హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈ రోజు కూడా ఎప్పట్లానే ఇంకో డిఫరెంట్ వీడియోతో వచ్చేసానండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయే మొక్క అయితే రెడ్డివారి నానబాల అంటారండి. ఈ ఆకుని కంటి సమస్యలకు ముఖ్యంగా ఉపయోగిస్తారనమాట. కంటి సమస్యలకే కాదండి, ఇది మన ఆయుర్వేదంలో ఏంటంటే ఒక మొక్క ఉందంటే పర్టికులర్గా ఒక్క సమస్య మీదే పనిచేయదండి, అది రెండు మూడు సమస్యలకైతే పనిచేస్తూ ఉంటుంది. అలా ఇది ముఖ్యంగా కంటి సమస్యలకైతే పనిచేస్తుందన్నమాట. అయితే ఈ రెడ్డివారి నానబాలాకుని పచ్చబొట్లాకు అలాగే నానబాల అని కూడా అంటారు. దీనికి ఇంకేం పేర్లు ఉన్నాయో నాకైతే పూర్తిగా తెలియదండి. నాకు తెలుసున్నంత వరకు మాత్రమే నేను మీకు చెప్తున్నానండి. నేను ఈ ఆకు పొలం నుంచి కోసి అక్కడ మా మావయ్య గారి ఇంటికి తెచ్చే లోపల ఆకైతే ఇలా వళ్ళిపోయింది. మొత్తం మా ఇంటికి తెచ్చేటప్పటికైతే ఇంకా శాంతం ఒళ్ళిపోయింది అనమాట అండి. అయితే ఈ ఆకు మనం తుంచేటప్పుడు దీంట్లో నుంచి పాలు కారుతాయి అనమాట అండి. ఆ పాలు కారినప్పుడు ఆ పాలు ఏంటంటే మనకి కళ్ళు గలకలు వస్తుంటాయి కదండి. అలా కళ్ళు గలకలు వచ్చినప్పుడు మన కంటి కొనకులో పెట్టుకున్నాం అనుకోండి, ఆ పాలు వెంటనే ఆ కళ్ళు కలకలు ఏవైతే ఉన్నాయో వెంటనే తగ్గిపోతాయి అన్నమాట అండి. ముఖ్యంగా ఈ మొక్క పొలాల్లో ఎక్కడ కనిపిస్తుంది అంటే మరీ విపరీతంగా వాటర్ ఫ్లోట్ అయ్యే దగ్గర ఉండదండి. కొంచెం చెమ్మగా ఉండి కొంచెం పొడిగా ఉన్న ప్రాంతాల్లో ఈ మొక్క ఎక్కువగా కనిపిస్తుంది అనమాట అండి. ఎందుకంటే ఈ మొక్కని ఆవులు, మేకలు ఇవన్నీ తినేస్తాయి అన్నమాట. అందుకని చెప్పి మొక్క కొంచెం మనం అంటే అన్ని చోట్ల మనకి మొక్క కనిపిస్తుంది, అవి తినేయటం వల్ల మనకి తక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే మరీ వాటర్ ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్న చోట అయితే ఈ మొక్క కనిపించదండి. అందుకని చెప్పి పొలాలు గట్లు పైన వాటర్ తక్కువగా ఉన్న చోట అయితే ఈ మొక్క మనకి ఎక్కువగా దొరుకుతుంది. ఇప్పుడైతే గనక ఈ నేను తీసుకొచ్చిన ఈ మొక్కలన్నిటిని కాడలతోటే మొత్తం తుంచుకుని నేనైతే మిక్సీ పట్టాను అనమాట అండి. ఎందుకంటే దీంట్లో ఈ మొక్కలో వాటర్ కంటెంట్ అయితే కొంచెం తక్కువగా ఉంటుందండి. మరీ మనకి వాటర్ కంటెంట్ ఎక్కువగా కనిపించదు. సో తక్కువగా ఉండడం వల్ల నేను ఏం చేశానంటే కొంచెం లైట్గా వాటర్ వేసి నేను మిక్సీ పట్టాను అనమాట అండి. మరీ ఓవర్గా వాటర్ అయితే వేయలేదు. నేను ఏ క్వాంటిటీలో ఈ మొక్కల్ని కట్ చేసి తీసుకున్నానో సో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా నేను వాటర్ అయితే తీసుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఆ కాటన్ క్లాత్ని నేను ఈ ఈ రసం ఏదైతే ఉందో ఆ రసంలో నేను ఆ కాటన్ క్లాత్ అయితే ముంచి నేను కొంచెం ఆ క్లాత్ని ఎండబెట్టానండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రెడ్డి గారి నానబాల ఆకు తీసుకున్నప్పుడు ఈ ఆకు అలాగే కాండం అలాగే దీనికి ఉన్న పువ్వులు అన్నిటితోటే నేనైతే మిక్సీ పట్టేశానండి. దీంట్లో అది విడదీసి డివైడ్ చేసి ఆకులే పట్టి ఇవన్నీ పట్టలేదు. వట్టిగా మనం ఆకులు ఒకటే పట్టినట్టయితే రసం రావడం చాలా కష్టం అన్నమాట అండి.
ముఖ్యంగా ఏంటంటే మనం కాటన్ క్లాత్ తెచ్చేటప్పుడు షాప్ నుండి తెచ్చేసాం కదా, సో డైరెక్ట్గా మనం ఇలా కాటుకలు తయారు చేసేటప్పుడు మనం ఏదైతే వాడుతున్నామో దాంట్లో ఆ లిక్విడ్ తీసి ముంచేద్దాం అని అనుకోకూడదండి. ఫస్ట్ ఆ కాటన్ క్లాత్ అయితే మనం ఉతికి శుభ్రంగా ఆరబెట్టుకున్న తర్వాత అలాగే ఈ లిక్విడ్లో డిప్ చేసుకుని మనం మెల్లగా ఆరబెట్టాలన్నమాట అండి. ఏంటంటే ఈ రెడ్డి గారి నానబాల ఆకు రసం ఏంటంటే బాగా పల్చగా ఉంటుంది. క్లాత్కి మనం ఇలా ముంచిన వెంటనే దలసరిగా కూడా పట్టేదనమాట అండి. నేను ఈ ఆకు రసాన్ని ఇంచుమించుగా ఐదారు సార్లు పైనే నేను ఈ క్లాత్ని ఒక డిప్ చేస్తూనే ఉన్నాను అనమాట అండి. అంటే నాకు ఇది సింగిల్ డే ప్రాసెస్ అయితే అవ్వలేదండి. నేను ఈ రెడ్డి గారి నానబాల ఆకు ఇంచుమించు నేను మూడు సార్లు ఎన్నిసార్లు తెచ్చుకున్నాను అనమాట అండి. అలా తెచ్చి ఈ ఆకు ఈ క్లాత్ని ఒక రోజులో రెండు సార్లు ముంచి అది డ్రై అయిన తర్వాత మళ్ళీ ముంచి డ్రై అయ్యే వరకు చూసుకున్నాను అనమాట అండి. అయితే నార్మల్గా నేను ముందు నేను ఇంకా కాటుకలు చేశాను. సో అవి ఏంటంటే నాకు ఇలా ఒకసారి డిప్ చేసిన తర్వాత దానికి ఆ క్లాత్కి నేను ఏదైతే డిప్ చేశానో అది వెంటనే పట్టింది. బట్ ఈ రెడ్డి గారి నానబాల ఆకు అనేది అంత త్వరగా క్లాత్కి పట్టలేదు. ఏంటంటే ఇలా ఎక్కువ సార్లు డిప్ చేయడం వల్ల కూడా మనం కాటిక తయారు చేసేటప్పుడు ఆ ఫ్లేవర్ అంతా కూడా కాటికకి బాగా అందుతుంది అనమాట అండి. సో ఏంటంటే నేను ఇలా మిక్సీ పట్టి ఆ లిక్విడ్ అంతా కూడా ఇలా పిండుకుని నేనైతే క్లాత్కి ఐదారు సార్లు పైనే పట్టించానండి. ఈ క్లాత్ అయితే నేను బయట ఎండబెట్టానండి. ఎందుకంటే నేను ఎండబెట్టిన అన్ని రోజులు ఎండ అయితే రాలేదు. సో మనకి ఈ ఆకు దొరికేది కూడా మనకి వింటర్లోనే దొరుకుతుంది అనమాట. సో దొరికినప్పుడు ఎండ అనేది అంతగా లేదని చెప్పి నేను బయట ఎండబెట్టాను. మనకి ఇంకోటి ఏంటంటే ఇది ఏదో ఒక రోజు ఎండలో అయితే ఈ క్లాత్ అంటే లాస్ట్కి మనం ఎన్నిసార్లు గాలిలో ఎండ తగలకుండా ఎండబెట్టినా కూడా లాస్ట్లో ఒక రోజు అయితే ఖచ్చితంగా ఎండబెట్టాలన్నమాట అండి. ఎందుకంటే ఎండ పెట్టకపోతే మనకు ఒత్తు అవ్వదు, ఆ ఒత్తు కాలదు కూడా. అందుకని చెప్పి కంపల్సరీ ఒక రోజు అయితే ఎండలో ఎండబెట్టుకోవాల్సిందేనండి. సో ఫైనల్గా ఏంటంటే సో ఫైనల్లీ క్లాత్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఈసారి చిట్టాముదాన్ని వాడుతున్నాను అనమాట అండి. దొరికితే చిట్టాముదం వాడండి, ఒకవేళ చిట్టాముదం దొరకని పక్షంలో మామూలు ఆముదం అయినా వాడొచ్చండి. కాకపోతే ఆముదాన్నే వాడండి. సో ఏంటంటే ఈ క్లాత్ని నేను ఒత్తులకి సరిపడగా నేను కొంచెం పల్చగా చింపుకున్నాను అనమాట. పల్చగా అంటున్నానంటే సన్నంగా చింపానండి. సన్నంగా చింపి ఒత్తులు అయితే కొంచెం పెద్దవి చేశాను, ఎందుకంటే ప్రమిదలు కూడా పెద్దవి కాబట్టి. ఎందుకంటే రెండు ప్రమిదలు తీసుకున్నాను ఈసారి, ఎందుకంటే ప్రాసెస్ బాగా పెద్దగా ఉందని చెప్పి ఎలా అయినా ఈసారి కొంచెం ఈ కట్టే బొడ్డు ఎక్కువ కట్టాలి, అలాగే కాటుక కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తయారు చేయాలి అని చెప్పి నేను కొంచెం క్లాత్ని ఎక్కువగానే ఈసారి డిప్ చేశానండి. సో మొత్తానికి అయితే నేను ఇలా మెలిపెట్టి ఒక్కొక్కటి రెండేసి ఒత్తుల కింద పెద్ద పెద్ద ఒత్తులు తయారు చేశాను. ఇలా కట్ చేసుకుని, ఎందుకంటే మనం ఒత్తేసేటప్పుడు ఎప్పుడు సింగిల్ ఒత్తు వేయకూడదండి, రెండు ఒత్తులు కంపల్సరీ వేయాలి. సో అదే విధంగా ఉంటుందని చెప్పి నేను పెద్ద పెద్ద ఒత్తులు రెండేసి తయారు చేసుకుంటున్నాను. మొత్తానికి ఒత్తులు అయితే ప్రమిదలో కూడా సర్దేశాను అనమాట అండి. ఇలా సర్దేసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, నేను ముందు పొడపత్రాకుతో కూడా కాటిక చేశాను. సో ఏంటంటే మనం ఏవైతే రెడ్డిగారి నానబాల ఆకు క్లాత్కి పట్టినప్పుడు ఒక రకంగాను, అలాగే పొడపత్ర ఆకు క్లాత్కి పట్టినప్పుడు ఒక రకంగాను కనిపిస్తుంది అనమాట అండి. రెడ్డిగారి నానబాల ఆకు అనేది నేను ఐదారు సార్లు పట్టిస్తే అలా థిక్నెస్ ఉంది. ఇదే పొడపత్ర ఆకుని రెండు మూడు సార్లు పట్టించినప్పుడు ఒక ఒక రకమైన థిక్నెస్ ఉందన్నమాట అండి. ఏంటంటే రెడ్డిగారి నానపాల ఆకు రసం చాలా పల్చగా ఉంది, పొడపత్ర ఆకు రసం చాలా థిక్గా ఉందన్నమాట అండి. సో amudham అయితే నేను తీసేసి ఈ ఈ నేను ఏదైతే ఒత్తులు చేశానో ఆ ఒత్తులన్నీ కూడా అవి కంపల్సరీ ములిగిలాగా తడిచేలాగా ఒకసారి మనం సర్దుకుని, ఇది ఇప్పుడు ఎలా మనం ఈ ఈ ప్రమిదలు వెలిగించి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూద్దామండి. ఎందుకంటే ఈసారి ఈ ఆకు దొరకడం కూడా నాకు కొంచెం దూరం నుండి తెచ్చుకోవడం, అలాగే కొంచెం కష్టం కూడా ఎక్కువైనట్టు అనిపించింది అనమాట. అందుకని చెప్పి ఒత్తులు ఎక్కువ చేశాను. ఈసారి దీపం పెట్టడం కూడా కొంచెం దీపాలు కూడా ఎక్కువ పెట్టి కొంచెం ఎక్కువ మసి వస్తుంది కదా అని చెప్పి దీపాలు కూడా ఎక్కువ పెట్టాను అనమాట అండి. నేను పెట్టే దీపాలకి ఇటుకలు పేరిస్తే హైట్ సరిపోతుంది అనమాట అండి. అంటే మనం పెట్టే దీపం ఏ హైట్కి సంబంధించి ఉందో ఆ హైట్కి తగ్గట్టుగా ఇటుకలో చెక్కో లేకపోతే మీరు మీకు ఏదైతే అవైలబిలిటీగా ఉన్నాయో వాటిని వాడుకోవచ్చండి. నేను పెట్టే దీపాలకి నాకు ఇటుకలు సరిపోతాయని చెప్పి నేను మూడు ఇటుకలు తీసుకున్నాను అనమాట అండి. సో నాకేంటంటే రెండు దీపాలు అయితే ప్రిపేర్ చేశాను, కానీ నాకు తృప్తి అనిపించలేదు. ఎందుకంటే ఈసారి కాటిక చేయడానికి నేనైతే చాలా కంటే చాలా కష్టపడ్డాను అనమాట. అందుకని చెప్పి సరే మూడు ప్రమిదలు పెడదాం కదా అని చెప్పి మూడు ప్రమిదలు పెట్టాను అనమాట అండి. మూడిటిలోనూ కూడా ఒత్తులు అయితే సింగిల్ ఒత్తు వేయలేదండి, కంపల్సరీ రెండు ఒత్తులే వేసుకుని తయారు చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనం పెట్టే ఈ కాటిక కంపల్సరీ మంచి రోజును చూసుకుని పెట్టండి. ఎందుకంటే లేకపోతే మసి అటు ఇటు పాక్కుపోవడం ఇలా అవడం, లేకపోతే బొడ్డు సరిగ్గా కట్టకపోవడం ఇలా జరుగుతుందన్నమాట అండి. సో ఏంటంటే నేను ఇత్తడి పళ్ళాన్ని కూడా నేను పెట్టినట్టు ముందు దీపాలు వెలిగించేసి ఇత్తడి పళ్ళెం పెట్టి దాంట్లో కొంచెం వాటర్ పోసి ఆ వాటర్లో నేను పసుపు అయితే కలిపాను అనమాట అండి. ఇలా కలపడం వల్ల ఏంటంటే కిందనున్న వేడికి ఈ వాటర్ కూడా మరుగుతుందనమాట అండి. ఎందుకంటే వట్టి పళ్ళెం పెట్టేసి అలా ఎప్పుడు చేయకండి. వట్టి పళ్ళెం పెట్టేస్తే కనుక మా హీట్కి ఆ పళ్ళెం అటు ఇటు ఊగినా ఊగేస్తుంది అనమాట అండి. సో ఏంటంటే కంపల్సరీ మనం ఇత్తడి పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో వాటర్ కూడా పొయ్యాలన్నమాట అండి. నేను ఈసారి పెట్టిన మూడు దీపాలు కాబట్టి ఎప్పటికప్పుడు కడుతున్న బొడ్డుని వేరే బౌల్లోకి ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట అండి. ఏంటంటే ఒక్కోసారి మనం ఎలా ఉంటుందంటే వీటిల్లోనూ బొడ్డు కట్టేటప్పుడు ఆ బొడ్డు మనం చూసుకుని తీసుకోలేదనుకోండి, ఆ దీపపు ప్రమిదుల్లోకి రివర్స్లో పడిపోతుంది అనమాట. సో అది కూడా మనం చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నేను ఈసారి కొంచెం ఎలా అయినా సరే ఈ కాటిక ఎక్కువ ప్రిపేర్ చేయాలన్న కాన్సెప్ట్ తోటి ఏంటంటే ఒత్తులు కూడా ఎక్కువ వేశాను. అలాగే నాకేంటంటే ఈసారి కొంచెం రఫ్గా ఏమైందంటే ఈ బొడ్డు ఇందులో కలిసిపోవడం, మసి కూడా పాక్కుపోయినట్టు అవ్వడం, నా కంగారుకి సరిగ్గా అనిపించలేదు. బట్ ఏంటంటే మనం ఒకసారి అవ్వలేదు కదా అని చెప్పి వదిలేయలేదు. బట్ ఏంటంటే ఈసారి కొంచెం కష్టమైనా కానీ ఎక్కువ మసి అయితే ఈ గ్యాదర్ చేయాలని చెప్పి పట్టుదలగా ట్రై చేశాను. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇలా దీపాలు పెట్టేటప్పుడు మనకి గాలి తగలని గదిలో పెట్టామనుకోండి, దీపం కరెక్ట్గా మనకి ఏ మనం పెట్టిన పళ్ళెం ఏదైతే ఉందో ఆ పళ్ళానికి కరెక్ట్గా తగిలి బొడ్డు అందంగా కడుతుంది అనమాట అండి. ఇప్పుడు నేను పెట్టిన దీపంలో ఎక్కడి నుంచో కొంచెం గాలి వస్తుందో అందుకని చెప్పి అవి రెపరెపలాడుతున్నాయి చూసారు. అలా రెపరెపలాడినప్పుడు మనకేంటంటే బొడ్డు అటు ఇటు ఆ మసి అనేది పళ్ళానికి పాక్కుపోతుంది అనమాట అండి. సో అలా పాక్కుపోకుండా ఉండాలంటే మనకి గాలి తగలని ప్లేస్లో ఖచ్చితంగా పెట్టాలన్నమాట అండి. ఏంటంటే ఇప్పుడు చూసారా, కొంచెం నేను కిటికీలోని వీటిల్లోని క్లాత్ అంతా పెట్టి మొత్తానికి ఇలా అయితే ప్రిపేర్ చేశాను. సో మనకి నల్లగా కనిపిస్తుంది కదండి. సో మనకి బొడ్డు అనేది అలా అలాగా స్టబానుడ్గా ఉంటే కనుక కదలకుండా మనకి బొడ్డు బాగా కడుతుంది అనమాట అండి. ఈసారి అయితే నేను దీపాలు రెండు రోజులు పెట్టానన్నమాట. అలా రెండు రోజులు పెట్టి ఎప్పటికప్పుడు ఆ వాటర్ తీసి పక్కన పోస్తూ, అలాగే ఎప్పటికప్పుడు కడుతున్న మస అంతా కూడా కలెక్ట్ చేసుకుంటూ వేరే బౌల్లోకి మళ్ళీ ఈ సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేస్తూ ఉన్నానన్నమాట అండి. ఈసారి అయితే కాటిక చేయడం నాకు చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే పళ్ళెం అంతా మసి పాక్కుపోయినట్టుంది, తర్వాత పైకి వెళ్ళిపోయింది. అలాగే ఏంటంటే ఇది కొంచెం మనం వాడని రూమ్లో పెట్టుకుంటే బెటర్ అనమాట అండి. లేకపోతే ఏంటంటే మనకి ఎక్కడైతే బూజు ఉందో ఈ మస అంతా పోయి తిన్నగా బూజులు కంటేసుకుంటాయి. మనం గోడలో ఇల్లు దులిపేటప్పుడు అయితే ఆ గోడలకు అంతా కూడా అంటుకుంటాయి అనమాట అండి. సో అది కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదేంటంటే నేను మూడు దీపాలు పెట్టేశాను కదండి, ఆత్రం ఆగక బొడ్డు అయితే బాగానే కట్టింది. ఆ బొడ్డు కట్టడం ఎలా ఉందంటే అదంతా కూడా ఆ మస అంతా కూడా లోపల లోపల కాలుతో ఉందన్నమాట అండి. సో ఏంటంటే నేను ఎప్పటికప్పుడు తీసుకుంటూ మళ్ళీ అదంతా చల్లార్చి ఈ బొడ్డంతా కూడా ఈ మస అంతా ఒక బౌల్లోకి, ఒక స్టీల్ బౌల్లోకి కలెక్ట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట అండి. ఫైనల్గా ఎలా అయితేనో మస అంతా తీసుకున్నానండి. మస అంతా తీసుకున్న తర్వాత కాటికి తయారు చేసే ప్రాసెస్ ఏంటంటే గేదె నెయ్యి అవసరం, అలాగే పచ్చకర్పూరం అవసరం అనమాట అండి. ఎందుకంటే కళ్ళకి చలవ చేయాలి కాబట్టి గేదె నెయ్యే వాడాలన్నమాట అండి. ఎందుకంటే నేను స్టీల్ బౌల్లోకి ఈ మస అంతా తీసుకున్నాను అన్నాను కదా, ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే నేను కలెక్ట్ చేసిందంతా కూడా ఒక వైట్ పేపర్లో మడిచి పెట్టుకున్నాను అనమాట అండి. సో ఫైనల్గా ఏంటంటే నేను కలెక్ట్ చేసిన మస అయితే ఇదండి. ఈ మస అంతా కూడా నేను ఏంటంటే ఈ స్టీల్ బౌల్లో వేసుకుంటున్నాను. దీంట్లో వేసుకున్న తర్వాత ఈ గేదె నెయ్యి వేసి ఒకసారి అంతా కలుపుకోవాలన్నమాట అండి. ఎందుకంటే ముందు వీడియోల్లో నేను చూపించినప్పుడు ఏంటంటే నాకు తక్కువ క్వాంటిటీలో మసి తీసుకున్నాను, అలాగే తక్కువ క్వాంటిటీలో నెయ్యి కూడా వేసాను అనమాట అండి. ఇదేంటంటే నేను ఎక్కువ క్వాంటిటీలో మసి తీసుకున్నాను కాబట్టి కొంచెం నెయ్యి కూడా ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుంది. సో నాకు కూడా ఇది కొంచెం కొత్తగానే ఉంది, ఈ ప్రాసెస్ కష్టంగానే కూడా అనిపించింది, అలాగే కొత్తగా కూడా ఉంది నాకు కూడా. ఇప్పుడు నెయ్యి వేసుకుని దీన్ని మొత్తం అంతా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉందామండి. మసి ఎక్కువగానే ఉంది, అలాగే నెయ్యి కూడా కొంచెం ఎక్కువే వేసాను అనమాట అండి. సో ఇలా వేసి ఎక్కువ క్వాంటిటీ నేను సింగిల్ వేలుతోటే కలుపుతాను. సో అలా కలుపుతూ ఉన్నాను అనమాట అండి. అంటే అన్ని వేళ్ళకి మనం ఇలా సింగిల్ వేలు పెడితేనే అన్ని వేళ్ళకి అయిపోతుంది. ఇలా మొత్తం ఏంటంటే ఒకదాని నుంచి ఒకటి ఆ మసి అంతా కూడా స్టెప్ వన్ స్టెప్ వన్ లాగా కలుపుకుంటూ వెళ్ళాలన్నమాట అండి. అంటే ఏదో పిసికేసినట్టు కాకుండా అలా అయితే మొత్తం అంతా పాక్కుపోతుంది అనమాట అండి. ఇంత కష్టపడి తీసిందంతా వృధా అయిపోతుంది. అలా కాకుండా ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఒకే లైన్లో తీస్తున్నట్టుగా మనం అలా జాయిగా కలుపుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు పచ్చకర్పూరం కూడా నలుపుకోవాలండి. నేను ఏంటంటే మసి ఎక్కువ ఉందని చెప్పి పచ్చకర్పూరం కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నాను. సో ఈ పచ్చకర్పూరం తీసుకున్న తర్వాత ఈ పచ్చకర్పూరాన్ని మెత్తగా నలపాలన్నమాట అండి. అలా నలపకపోతే ఏంటంటే మనం కాటికి కలిపినప్పుడు అందులో ఇసుకలా ఉండిపోతుంది. అందుకని ఏంటంటే కంపల్సరీ దీన్ని మెత్తగా నలిగేలాగా బాగా స్మాష్ చేసుకుని అప్పుడు ఈ కాటికలో కలపాలి. ఈ కర్పూరం కూడా వేసి మనకి నెయ్యి ఏదైనా సరిపోకపోతే ఒకసారి చూసుకుని మొత్తం అంతా కలపాలన్నమాట అండి. నా కంగారుకి నా ఆత్రానికి ఈసారి కాటిక తయారు చేసినప్పుడు నేను నెయ్యి ఎక్కువ వేసేసానండి. అంటే నెయ్యి ఎక్కువ వేయటం వల్ల వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. ఏంటంటే కాటికను మనం గట్టిగా తయారు చేసుకున్నాం అనుకోండి, మనం కళ్ళకు పెట్టుకున్నప్పుడు కళ్ళ చుట్టూరు పాక్కుపోదనమాట అండి. ఇలా నెయ్యి ఎక్కువ పడిపోయింది అనుకోండి, కళ్ళ చుట్టూరు కాటికి పెట్టుకున్నప్పుడు ఏంటంటే పాక్కుపోతుంది అనమాట. ఏదో కష్టే పలే అన్నదానికి కష్టపడ్డదానికి ఏదో దక్కిందిలే బాగానే వచ్చింది అనేది ఉంది. అయితే కాస్త నెయ్యి ఎక్కువ కలిపి పల్చగా అయిందన్న బాధ అయితే ఉందన్నమాట అండి. మొత్తానికి ఎలా అయితేనో కాటికైతే తయారైంది. ఈ కాటికని కడిగి శుభ్రం చేసే ప్రాసెస్ దగ్గరికి అయితే వచ్చేసాను. నేనేంటంటే ఏ ఎత్తడి పళ్ళెం అయితే పెట్టానో ఆ ఎత్తడి పళ్ళాన్ని కొంచెం క్లీన్ చేసేసుకుని ఈ కాటికంతా తీసి దాని మీద పెట్టి కడగ కడిగేస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే మనం ఇలా కడగడం వల్ల పచ్చకర్పూరం ఏదైనా సరే దాంట్లో ఉండిపోయింది ఏదైనా ఉన్నా కూడా ఇదంతా క్లీన్ అయిపోతుంది అనమాట అండి. ఇలా మనం కాటిక చేసినప్పుడు కంపల్సరీ కడగాలండి. ఏమో ఎందుకు కడుగుతారు అనేది నాకైతే తెలీదు. నాకు మా మేనత్తలు చెప్పిన ప్రాసెస్ అయితే కనుక కంపల్సరీ కాటికైతే కడుగుతారు అని చెప్పారు. సో నేను వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నానండి ప్రతిదీని. ఏంటంటే నీళ్లు పోయడం ఇవన్నీ నాకు నా వల్ల అయితే జరిగే పనులు కాదు. అందుకని చెప్పి నేనైతే శుభ్రంగా షింక్ కింద అయితే పెట్టి నేను కడిగేస్తున్నాను అనమాట అండి. ఇలా కడిగేసిన దాన్ని జాగ్రత్తగా మనం ఒక ఉండలాగా ఫామ్ అయ్యేలాగా తీసుకుని మనం ఏదైనా వెండి కుంకుమ భరణులు ఉంటాయి కదండి, అలా కుంకుమ భరణుల్లోను కాటిక భరణులు ఉంటాయి. సో అలా కాటిక భరణుల్లోను జాగ్రత్త చేసుకోవాలన్నమాట అండి. అండి ఇది కడిగేసిన తర్వాత నాకు ఎంత క్వాంటిటీలో ఈ కాటిక తయారయ్యింది అనేది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. సో దాన్ని అయితే నేను ఒక వెండి భరణిలో అయితే స్టోర్ చేస్తాను. మొత్తానికైతే నాకు కాటిక ఈ క్వాంటిటీలో తయారయ్యిందండి. కాకపోతే ఏంటంటే ఈ కాటిక తయారు చేసినప్పుడు కొంచెం బాధ, కొంచెం నేను నెయ్యి ఎక్కువ వేసేసాను. సో అందుకని కాటిక మెత్తగా తయారైపోయింది అనమాట అండి. లక్కీగా ఏంటంటే ఇది మరీ మెత్తగా అవ్వలేదు, అందుకు సంతోషించాలి. కొంచెం మెత్తగా అయ్యింది. కాకపోతే ఇంకొంచెం గట్టిగా ఉందనుకోండి, మనం కాటిక పెట్టుకునేటప్పుడు కళ్ళ చుట్టూరు పాకదనమాట.